ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ గురించి ఇన్ని రోజులు జరుగుతున్నటువంటి గొడవలను మీరు అందరూ కూడా కళ్ళారా చూస్తూ ఉన్నారు, చెవులారా వింటూ ఉన్నారు. ఒక్కొక్కరి వార్నింగ్లు, హెచ్చరికలు, సినిమాటిక్ స్టైల్లో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు అన్నీ కూడా ప్రపంచం అంతా గమనిస్తూనే ఉంది. పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఆయన కంటే సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి మరొకరు లేరు అన్నట్లుగా, సనాతన ధర్మం కోసం చావనైనా చస్తాను, అవసరమైతే చంపుతాను అన్నంతగా అంత నిబద్ధత కలిగిన వ్యక్తిలాగా లడ్డూ కల్తీ వ్యవహారం గురించి పవన్ కళ్యాణ్ గారు స్పందించినటువంటి తీరుని మనం చూసాం. కొత్త బిచ్చగాడికి పొద్దు తెలియదట అడుక్కునేటప్పుడు, కొత్తగా మతం పుచ్చుకున్న వాడికి నామాలు ఎక్కువగా ఉంటాయట. తెలంగాణలో కేసీఆర్ గారు చెప్తూ ఉంటాడు ఈ మాట. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో కల్తీ జరిగింది అన్న వార్త బయటకు వచ్చిందో, ఏ గుడి దగ్గర చూసినా ఆయనే మెట్లు కడుక్కుంటూ, ఏ ప్రెస్ మీట్లు చూసినా ఆయనే వార్నింగ్లు ఇచ్చుకుంటూ, ఒకవైపు రాజకీయ పార్టీల నాయకులకు వార్నింగ్ ఇచ్చాడు, ఇంకొక వైపు సినిమా హీరోలకు వార్నింగ్ ఇచ్చాడు. అరే బాబు, నువ్వే కదా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రివి, అరచి గీపెట్టడానికి నువ్వేమి ప్రతిపక్షంలో లేవు, అధికార పక్షంలోనే ఉన్నావు. ఏం జరిగిందో ఒక కమిటీ వేసి తేల్చి భవిష్యత్తులో అలాంటివి జరగకుండా చూసుకో అని చెప్పిన వ్యక్తులకు వార్నింగ్లు ఇచ్చాడు. నాకు కొంచెం తెక్కుంది అంటూ ఉంటాడు కదా, నిజంగా ఒక మెంటల్ వ్యక్తి బిహేవ్ చేసినట్లుగా బిహేవ్ చేశాడు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఈ లడ్డు వ్యవహారం గురించి నేను ఒక మాట మీతో చెప్పాలి. నేను ఖమ్మం టౌన్లో ఉంటాను, మీ అందరికీ తెలుసు ఆ విషయం. ఖమ్మం నుంచి ఒక ఫ్యామిలీ తిరుపతికి వెళ్ళారు. తిరుపతికి వెళ్ళి అక్కడి నుంచి ప్రసాదాన్ని తీసుకొని ఖమ్మం వచ్చారు. స్నేహితులకు పంచుదామని చెప్పి ఆ ప్రసాదాన్ని తీసి పంచుతూ ఉంటే ఆ లడ్డూలో పొగాకు, గుట్కా ప్యాకెట్లు వచ్చాయి. దాదాపు అన్ని పత్రికల్లో ఈ విషయం రాశారు, ఛానల్స్లో కూడా ఈ విషయాన్ని చూపించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరుపతిలో తయారు చేసే లడ్డూలో కల్తీ నూనె కలిసింది అని చెప్పి రచ్చ రచ్చ చేసిన పవన్ కళ్యాణ్, మరి ఉప ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి ఈ 100 రోజుల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అక్రమాల గురించి నోరు తెరిచి మాట్లాడితే బాగుంటుంది. లడ్డూలో గుట్కా ప్యాకెట్లు రావడం ఏంటి? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, నువ్వే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. లడ్డూలో పొగాకు రావడం ఏంటి? మరి ఈ సమయంలో ఏం చేస్తాడు? లడ్డూ నూనెలో కల్తీ జరిగింది అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ జరిగితే విజయవాడ గుడిమెట్లు కడిగిన పవన్ కళ్యాణ్, మరి కల్తీ జరిగినటువంటి ఆ లడ్డు కొన్ని కోట్ల మంది తిన్నారు, వాళ్ళ కడుపులను ఏం చేస్తాడో చెప్పాలి. కల్తీ జరిగినటువంటి ఆ లడ్డును తిన్నటువంటి వ్యక్తుల కడుపులను ఏం చేస్తాడో, వాటిని ఎలా కడుగుతాడో పవన్ కళ్యాణ్ చెప్పాలి. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు గొప్ప ప్రమాదంలో ఉన్నారండి. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ పూర్తిగా వీళ్ల చేతుల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుస్తూ ఉంది, వాళ్ళ కనుసన్నల్లో నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఓటేశారో తెలియదు, ఈవీఎంల మాయో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని అధికార పీఠం మీద కూర్చోబెట్టారు ఆంధ్ర ప్రజలు. ఇప్పుడు అనుభవిస్తున్నారు. అన్ని మతాలను గౌరవిస్తాడు అంటాడు. నేను క్రైస్తవులను గౌరవిస్తాను, ముస్లింలను గౌరవిస్తాను అంటాడు. అది మా హిందువులకు జరిగింది కాబట్టి సరిపోయింది, కానీ అదే మీ క్రైస్తవులకు కానీ ముస్లింలకు కానీ జరుగుంటే దేశమంతా అల్లకల్లోలం అయ్యేది, ప్రపంచమంతా మాట్లాడేది, దేశాన్ని తగలబెట్టేవారే అని చెప్పి మాట్లాడతాడు. అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? మీ లడ్డూకి, మీ తిరుపతికి, మా క్రైస్తవులకి, ముస్లింలకి ఏం సంబంధం పవన్ కళ్యాణ్ గారు? వాస్తవమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్న కోరుకుంది. వాళ్ళ బ్రదరు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీ పెట్టి ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపిన తర్వాత అదంత తేలికైన విషయం ఏమీ కాదు, దానికి చాలా కష్టపడాలన్న విషయం అర్థమైంది పవన్ కళ్యాణ్కి. 25 సంవత్సరాల ప్రణాళిక అన్నాడు, వచ్చాడు, మొదటిసారి ఓడిపోయాడు, కసి పట్టుదలతో రెండోసారి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. చాలా మంచిది. నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అభిమానిస్తాను. ఆయన అంటే నాకు చాలా ఇష్టం, వారి కుటుంబం అంటే కూడా నాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఓట్ బ్యాంక్ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మధ్యలో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదు. సినీ నటుడే, గొప్ప ఫాలోయింగ్ ఉంది, అంతవరకు ఓకే, కానీ ఓట్లు పడే పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అంటి పెట్టుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు హిందుత్వవాదాన్ని భుజం మీద వేసుకున్నాడు. రేపొద్దున చంద్రబాబు నాయుడు ఎలాగో అయినా చాలా వయసులో పెద్ద అయినా, అనుభవం కలిగిన ఆయన, ఆరోగ్యం సహకరించక కావచ్చు, వయసు మీద పడి కావచ్చు, ముఖ్యమంత్రిగా అతను ఉండడానికి అవకాశం లేకపోవచ్చు ఇంకొక 5 ఏళ్ల తర్వాత. అప్పుడు వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు ఫీల్డ్లోకి వస్తారు. అధికారంలో ముఖ్యమంత్రి పదవి కోసం ఖచ్చితంగా ఆయన పోటీ పడతాడు. మరొక వైపు జగన్మోహన్ రెడ్డి గారు పోటీలో ఉంటారు. ఈ సమయంలో నారా లోకేష్కి అంత సీన్ లేదు అన్న విషయం ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు. నేను ఆయన్ని కించపరచాలని మాట్లాడలేదు. అంత అట్రాక్షన్ ఉన్నటువంటి నాయకుడేం కాదు, అంత అట్రాక్షన్ ఉన్నటువంటి వాయిస్ ఏం లేదు ఆయనకి. కాబట్టి ఈ 4 సంవత్సరాల కాలంలో ఉన్న అధికారాన్ని అడ్డు పెట్టుకుని కొంచెం గట్టిగా హిందుత్వవాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళితే, జగన్ ఎలాగూ క్రిస్టియన్ కాబట్టి హిందువులందరూ నాకు అండగా నిలబడితే, జగన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి హిందువులందరూ కూడా జగన్కి దూరం చేయగలిగితే తప్పనిసరిగా నేను సీఎం క్యాండిడేట్ కావచ్చు, ముఖ్యమంత్రిని అయ్యే అవకాశం ఉంటుందన్న ఎజెండాతో ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో పనిచేయడం ప్రారంభించాడు పవన్ కళ్యాణ్. ఇది వాస్తవంగా జరుగుతుంది అక్కడ. చంద్రబాబు నాయుడు గారు కూడా మత మార్పిడి చేయడానికి వచ్చినటువంటి వాళ్ళ విషయంలో చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి స్థాయిలో పోలీసులను ఆదేశించారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత. పవన్ కళ్యాణ్ రామతీర్థంలో రాముడి తలను నరికారు, లేకపోతే తిరుపతిలో లడ్డు కల్తీ చేశారు, ఎక్కడో రథం తగలబెట్టారంటాడు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ప్రార్థనా మందిరాలు తగలబడ్డాయో దాని గురించి మాట్లాడు. ఎంతమంది పాస్టర్లని నడి రోడ్డు మీద పట్టుకొని ఈ హిందుత్వవాదులు కొట్టారో దాని గురించి ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించిన రోజు పవన్ కళ్యాణ్ గారి మనోభావాలు దెబ్బతినలేదు. మణిపూర్ రాష్ట్రాన్ని తగలబెడితే కొన్ని వేల మంది ప్రజలు ఆ మంటల్లో కాలిపోతే, ఒక పచ్చని రాష్ట్రం శ్మశానంగా మారితే, కొన్ని లక్షల మంది ప్రజలు ఆ రాష్ట్రాన్ని వదిలి పారిపోతే ప్రపంచంలో ఉండే అందరికీ కష్టం అనిపించింది. పవన్ కళ్యాణ్ గారి మనోభావాలు మాత్రం దెబ్బతినలేదు. దేశ సైనికులు ఏడుస్తూ దేశం కోసం, దేశం తరపున పోరాడినటువంటి వారు ప్రధానమంత్రికి దండాలు పెట్టుకుంటూ మాకు సాయం చేయడానికి ఒకసారి రమ్మని పిలిచినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి మాట్లాడలేదు. తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, ఎక్కడ ఏం జరిగినా క్రైస్తవుల మీద బైబిళ్ళు తగలబెట్టినా, మందిరాలు తగలబెట్టినా, పాస్టర్లను చంపినా, మసీదులు తగలబెట్టినా, క్రిస్టియన్ ముస్లిం కుర్రాళ్ళని జై శ్రీరామని చెప్పమని కొట్టినా, భారతదేశ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినా, క్రైస్తవుల ముస్లింల ఆడబిడ్డల్ని గ్యాంగ్ రేపులు చేయమని పిలుపునిచ్చినా, క్రైస్తవులు ముస్లింలు ఘర్వాపసీ కాకపోతే ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని హెచ్చరించిన, దేశ రాజధానులను వేదికగా చేసుకుని ముస్లిం కుర్రాళ్ళని క్రైస్తవుల కుర్రాళ్ళని చంపండి స్వామీజీలు పిలుపునిచ్చినప్పుడైనా, ప్రతిరోజు కరుణాకర్ సుగ్గున కావచ్చు, లలిత్ కుమార్ కావచ్చు, మరికొంతమంది బైబిల్ గ్రంథాన్ని నోటుకొచ్చినట్లుగా బూతులు తిట్టుకుంటూ మాట్లాడుతూ ఉన్న పవన్ కళ్యాణ్ గారికి క్రైస్తవ్యం కించపరచబడుతుందని అర్థం కాల, ముస్లింలు ఇబ్బందుల్లో ఉన్నారని అర్థం కాల. కానీ క్రైస్తవులకు ముస్లింలకు ఏం జరిగినా మాట్లాడతాడట పోటుగాడు బయలుదేరాడు మాట్లాడటానికి. ఏదేమైనా ఒకటి మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను, రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తన జెండాని పాతడం కోసం క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని టార్గెట్గా చేసుకుంటుంది. అధికారంలోనికి వచ్చే వరకు దళిత నాయకులను భుజాల మీద మోసినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని టార్గెట్ చేసి మరి వెంటాడుతున్నటువంటి పరిస్థితిని మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు తప్పనిసరిగా బీజేపీ పార్టీ శత్రువులుగానే చూస్తుంది వారిని. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలంటే బీజేపీ తప్పనిసరిగా పవన్ కళ్యాణ్కి అండగా ఉండాలి, ఆర్ఎస్ఎస్ ఆశీస్సులు ఉండాలి. కాబట్టి ఆర్ఎస్ఎస్ని బీజేపీని ప్రసన్నం చేసుకోవడం కోసం చాలా కష్టపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారితో చాలా విషయాలు చెప్పాలి. ఒక్కోసారి అయినా నేను చేగువేరా ఫాలోవర్ని అంటాడు, నాకంటే గొప్ప కమ్యూనిస్ట్ లేడంటాడు. 24 గంటలు కాషాయపు దీక్షలోనే ఉంటాడు. కమ్యూనిజానికి కాషాయానికి పోలికేంటో పవన్ కళ్యాణ్కి తెలియాలి. లడ్డూలో నూనె కలుషితమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. సనాతన ధర్మానికి జరిగిన గొప్ప ద్రోహంలాగా వర్ణిస్తూ ఉంటాడు. మళ్ళీ ఆయనే మా నాన్నగారు మా చిన్నతనంలో దీపారాధన సిగరెట్లతో ముట్టించేవాడు, దీపారాధనని సిగరెట్లు ముట్టించుకునేవాడు అని చెప్తాడు. మరి అప్పుడు ద్రోహం జరగలేదేమో. నాకంటే గొప్ప సనాతన ధర్మవాది లేడు అని అంటాడు. మళ్ళీ బాప్టిజం తీసుకున్నాడు. నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాను అని చెప్పి బ్యాప్టిజం తీసుకున్నాడు. క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ క్రైస్తవులైతే భారతదేశంలో ఉండే క్రైస్తవులకి ఏదైనా జరిగితే దేశం మొత్తాన్ని వాడు తగలబెట్టేవారు అని మళ్ళీ మాట్లాడతాడు. నా బిడ్డల క్రిస్టియన్స్ అని చెప్తాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని నువ్వు క్రిస్టియన్వా హిందువా చెప్పు అని తిడతాడు. అసలు ఒక్క సందర్భం ఉండదు. నేనేదో ఒక సినిమాలో అంటాడైనా, నమ్మొద్దు నమ్మొద్దు అన్న నాయకుని నిలువు నమ్ము చేస్తాడన్న నాయకుడు అని. అదిగో ఆయన ఏనే పవన్ కళ్యాణ్. చంద్రబాబు నాయుడు విషయంలో, పవన్ కళ్యాణ్ విషయంలో, బీజేపీ వాళ్ళ విషయంలో పార్టీలతో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ కల్తీ జరిగింది ఎందులో అండి, అన్నింటిలో కల్తీ. తినే తిండి, కట్టుకునే బట్ట, ప్రతి చోట తలకు రాసుకునే నూనెలో కల్తీ, టూత్ పేస్ట్లో కల్తీ, కూరగాయల్లో కల్తీ, వంట నూనెలు కల్తీ, ఉప్పు కారాలు కల్తీ, కోడిగుడ్లు కల్తీ, బియ్యపు గింజలు కల్తీ, పురుగు మందులు కల్తీ, ఒంట్లో రోగం వస్తే వేసుకునే మెడిసిన్ కల్తీ. వాళ్ళ కల్తీ గాంధీ ఉంది, అన్నీ కల్తీ. అక్కడ ప్రసాదం ఏదో కల్తీ అయిందని ఏడుస్తున్నాడు. మరి ఈ కల్తీ గురించి ఎవడు మాట్లాడతాడు? పవన్ కళ్యాణ్ గారు నానొచ్చి మాట్లాడతాడా? ఉప ముఖ్యమంత్రి నువ్వే కదా. కల్తీ అనేది దేశానికే కాదు, అన్నిటికీ ప్రమాదమే. ఈ మాటలన్నింటి బట్టి చూస్తుంటే నువ్వే పెద్ద కల్తీలాగా ఉన్నావు పవన్ కళ్యాణ్. సనాతనం అనే మాటలు నువ్వు మాట్లాడడానికి అసలు నీకు అర్హత లేదు. ఎందుకంటే నువ్వు క్రైస్తవుడవో హిందువో ముందు నీకు కూడా క్లారిటీ లేదు. నువ్వు కమ్యూనిస్టువో లేకపోతే ఒక హిందుత్వవాదివో నీకే క్లారిటీ లేదు. నువ్వెలా మాట్లాడతావు ఈ విషయాలన్నింటి గురించి? అంటే దయచేసి పాస్టర్స్ అందరూ కూడా ఈ విషయంలో జాగరూకత కలిగి ఉండాలా. క్రైస్తవుల మీద పడి ఏడ్చి క్రైస్తవులను తిట్టి పబ్బం గడుపుకుందాం అనుకుంటే మాత్రం అంత పిచ్చోళ్ళు ఎవరు క్రైస్తవుల్లో లేరు. మీ ప్రతి కౌంటర్కి మా ఎన్కౌంటర్ ఉంటుంది. Thank you.